భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల భాగంలో నేడు కాంగ్రెస్ కి మద్దతుగా సిపిఐ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పూనం కృష్ణ దొర ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోదెం వీరయ్యతో కలిసి ప్రముఖ ఆలయాల్లో పూజలు చేసుకుని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రచారానికి వార్డ్ మెంబర్స్ తో కలిసి ప్రచారం చేస్తున్న భద్రాచలం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పూనం కృష్ణ దొర భద్రాచలంలో అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, భద్రాచలంలో స్థానిక సమస్యలపై పోరాడుతానని, మంచినీరు, రోడ్లు, కాలువలు వంటి ప్రజా సమస్యలను తీరుస్తానని, తనకు ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తే సుందర భద్రాద్రిగా భద్రాచలం సుందరీకరిస్తానని, తనతో పాటు తన వార్డు మెంబర్లైన వారిని కూడా ఆశీర్వదించి గెలిపిస్తారని కోరుకుంటున్నట్లు తెలియపరిచారు. ఈ ప్రచార కార్యక్రమంలో మిగతా వార్డుల్లో స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భద్రాచలం పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నేడు 11వ తారీఖు జరగబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో నన్ను కాంగ్రెస్ అభివృద్ధికై ఎవరైతే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో గ్రామ పంచాయతీకి నాకు ఒక అనుబంధం ఉంది. గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా 2013లో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాను. ఇప్పుడు గ్రామ పంచాయతీలో జరగబోయేటువంటి దాంట్లో నిధులు ఏమున్నాయి ఏంటి అనేది నాకు అవగాహన ఉంది. 20 వార్డులో కూడాను ప్రతి వార్డుకు కూడా ఏ సమస్య ఉంది, ఎక్కడ పరిష్కరించాలా, ఏం పరిష్కరించాలనేది నాకు పూర్తి దాంట్లో భాగంగా అభ్యర్థులుగా ఉన్నటువంటి వార్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళతో పాటు వాళ్ళతో సమన్వయపరిచి భద్రాచలం అభివృద్ధి చేయటానికి నేను ముందుకు సాగే విధంగా నా కాన్సెప్ట్ ఏంటంటే మన భద్రాచలం, మన పాలన, మన అభివృద్ధి. దాంట్లో భాగంగా అందరితో కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో అభివృద్ధికి నేను కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. మీరు దయచేసి ఒకసారి ఆలోచించి ఒక అవకాశం ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
భద్రాచలానికి ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పూనం కృష్ణ గారు ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఉన్నారు. అలాగే కారం దుర్గారావు 12వ వార్డు అభ్యర్థిగా ఉన్నారు. వీరిద్దరిని గెలిపించుకుంటే మనం కాంగ్రెస్ పార్టీ పైన అధికారంలో ఉంది కాబట్టి ఏ నిధులైనా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది మనకి. కాబట్టి వీరిద్దరిని వాళ్ళందరినీ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు భద్రాచలం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. 12వ వార్డులో సిపిఐ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి శ్రీ పూర్ణం కృష్ణదొర గారు యొక్క కత్తెర గుర్తుపైన 12వ వార్డు ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 12వ వార్డులో కారం దుర్గారావు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు. వారి గుర్తు పైన 12వ వార్డు ప్రజలందరూ కూడా సిపిఐ పార్టీ అభిమానులు కానీ, కార్మిక సంఘంలో పనిచేసేటటువంటి అభిమానులు కానీ, ఎర్రజెండా అభిమానులు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళిద్దరి అభ్యర్థులకి అత్యధిక ఓట్లు వేసి గెలిపించేందుకు కోరుతున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత భద్రాచలం పట్టణంలో ఈ యొక్క ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున మన యొక్క పూనం కృష్ణ గారిని, కారం దుర్గారావుని గెలిపించుకున్నట్లయితే మరి అభివృద్ధి పనులటువంటివి త్వరితగతిన నిధులు సాధించే విషయంలో వీరిద్దరు కూడా కష్టపడి ప్రభుత్వ అధికారులతో కానీ, అటు ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులతో కూడా మాట్లాడుకొని మరి ఈ యొక్క భద్రాచలం పట్టణ అభివృద్ధిలో వీరిద్దరు కూడా ముందుండి మరి ప్రజలకు అందుబాటులో ఉండి తల్లో నాలుకలాగా పనిచేసుకుంటూ వార్డుల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలపైన, భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి మరి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మరి సమస్యలపైన వీళ్ళు కొట్లాడి మరి అధికారులతో దెబ్బలాడి అనేక సమస్యలు పరిష్కరించే దిశగా వీరు ముందుకెళ్తారని చెప్పేసి అని సిపిఐ పార్టీ భావించి ఈ రోజున మరి సర్పంచ్ అభ్యర్థి మరి పూనం కృష్ణదొర గారికి, ఈ యొక్క 12వ వార్డులో పోటీ చేస్తున్నటువంటి కారం దుర్గారావుకి ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా సిపిఐ పార్టీగా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను.